హలో ఫ్రెండ్స్, ఇప్పుడు బోగాపురం ఎయిర్పోర్ట్ వర్క్ ఎలా జరుగుతుంది అనేది మనం చూస్తున్నాం ఇప్పుడు. సో ఎయిర్పోర్ట్ మెయిన్ గేట్ ఆపోజిట్లో 267 గజాలు 3 ప్లాట్లు సేల్కి వచ్చాయండి. ఇప్పుడు మీకు ఎగ్జాక్ట్గా ఎక్కడైతే వీడియో తీస్తున్నానో అదే ఎయిర్పోర్ట్ మెయిన్ గేట్ అనమాట. సో చూసారు కదా, వర్క్ చాలా ఫాస్ట్గా జరుగుతుంది. 2025 లాస్ట్ కల్లా ఎయిర్పోర్ట్ స్టార్ట్ చేస్తారని న్యూస్లో ఉంది కాబట్టి దీనికి ఎగ్జాక్ట్ ఆపోజిట్లోనేనండి 267 into 3 plots అనమాట. North west, sorry north east, south east and east facing. So ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉంటే మా డిస్ప్లేలో ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి, విజిట్ చేయండి. మంచి ప్రైస్లో వస్తుందండి. 13,500 per square yard. స్పాట్లో క్లోజ్ చేసుకున్న వాళ్ళకి మంచి నెగోషియేషన్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, నేను చివరిలో ఎయిర్పోర్ట్ ప్లాన్ కూడా పెట్టాను, దాన్ని చూడండి. Thank you అండి, thank you very much.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.